తల్లులకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం ప్రారంభం చేసినాం. అంతేకాదు తల్లి, ఈ రోజు లెక్కలు తీస్తే 15 రోజుల క్రితం లెక్కలు తీసిన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చెప్పిన లెక్కల ప్రకారం, గౌరవ రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు చెప్పిన లెక్కల ప్రకారం 150 కోట్ల మహిళా తల్లులు ఆర్టీసీ బస్సులో ప్రయాణాలు జరిగినాయి. దాని కిందికి గాను ఆర్టీసీ ప్రభుత్వం 5,500 కోట్లు మీ తరఫున ఆర్టీసీకి ఈరోజు ప్రభుత్వం చెల్లించిందన్నమాట. ఈరోజు కొడుకు దగ్గరికి వెళ్ళాలన్నా, కోడలను తీసుకురావాలనుకున్నా, బిడ్డ హైదరాబాద్ లో చదువుతుంది పోయి రావాలన్నా ఈరోజు ఉచితంగా లేదు. వేముల రాజన్నను, కొండగట్టు అంజన్నను, కొమురవెల్లి మల్లన్నను, భద్రాచలం ఉన్నటువంటి రాముని కూడా దర్శించుకుందామంటే ఈరోజు ఆ తల్లులు బయలుదేరి ఉచితంగా ప్రయాణం చేసి దేవుణ్ణి మొక్కొచ్చేటువంటి కార్యక్రమం మహిళా తల్లులకు ఆత్మ గౌరవం పెంపొందించి కార్యక్రమం చేసిందా లేదా ఆలోచన చేయమని కోరుతున్నా. కొందరు అంటూ ఏం చేసిరని నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నా. ఇంకా కొన్ని చేసుకోవాల్సి ఉంది. అవును, 2500 పెన్షన్ ఇవ్వాలి, అవును పెన్షన్ పెంచుకోవాలి తప్పనిసరిగా. వాటిని కూడా కాంగ్రెస్ పార్టీ మాటిస్తే తప్పది, ఇచ్చిన ప్రకారం చేసే బాధ్యత మాదైన మాట చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఖజానా ఖాళీ చేసిన తల్లి, ఖజానా బీరువాలో డబ్బులు లేకుండా ఖజానా ఖాళీ సందర్భంలో ఉన్నంతలో అన్ని పనులు చేసుకుంటూ పోయేటువంటి సందర్భం. అంతేకాదు 500కే సిలిండర్ ఇచ్చే కార్యక్రమం. అంతేకాదు ఈరోజు ఎవరు కూడా మాట ఇయ్యలేం, సన్న బియ్య పంపిణీ ధనిక పేద తేడా లేకుండా ప్రతి ఒక్కరికి సన్న బియ్యం ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఉగాది నాడు మొదలు పెట్టినాం. రెండో నెల కూడా ఈరోజు గ్రామాల్లో బియ్యం, ఈ రెండో నెల కూడా ఈరోజు సన్న బియ్యం వచ్చిన సందర్భాన్ని ప్రతి నెల కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాం. అంతేకాదు ఈరోజు కరెంటు బిల్లులు ఆ రోజు మాఫీ చేసింది. ఆ రోజు రైతుకు కరెంటు ఉచితం ఇస్తామంటే కరెంటు తీగల్లో కరెంటు ఉండదు, బట్టలు ఆరేసుకోవాలన్నారు. కానీ రాజశేఖర్ గారు మొదటి సంతకం పెట్టి రైతులకు ఉచిత కరెంటు ఇచ్చిందా లేదా? రైతులకు ఉచిత కరెంటు మొదలు పెట్టామా లేదా? ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ఈరోజు రైతు పండించిన పంటలకు మద్దతు ధర కొనుగోలు చేస్తున్నాం లేదా ఆలోచన చేయమని కోరుతున్నాం. నిన్న నాగారం వెళ్ళిన ఓ రైతుతో మాట్లాడితే, మీరు వచ్చిన తర్వాత ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చినాక 40 కిలోల సంచికి యథావిధిగా బస్సుతో పాటు తప్ప తాలుంటే మీ కోరిన విధంగా జోకుతున్నారు తప్ప, గతంలో 40 కిలోల సంచికి 4 కిలో దోపక జరిగిందని నాగారు పెద్దలకు ఉన్నారు చెప్పే సందర్భం. ఈరోజు రైతులకు సంబంధించి ఒక మాట ఈ సందర్భంగా చెప్పడానికి కోసం ప్రయత్నం చేస్తా ఉన్నా. రైతు సోదరులకు సంబంధించి ఒక అంశాన్ని మీకు చెప్పడానికి కోసం ప్రయత్నం చేస్తా ఉన్నా. ఇక్కడ ఉన్నటువంటి మహిళా తల్లులు కూడా అందరు రైతులే.
మహిళా రైతులే కొంతమంది వడ్ల కొనుగోలు కేంద్రాల్లో జాప్యం జరుగుతుందని చెప్పని ఇక్కడ మర్రి దగ్గర కూడా 2 రోజుల క్రితం ధర్నా చేసినట్టుగా చూసిన, ఏదో ఒక పార్టీకి సంబంధించి గతంలో ఉన్న పార్టీ రైతులందరూ కూడా గమనించాలి. BRS party Nimmapalli cross road దగ్గర జాప్యం జరుగుతుంది కొనుగోళ్లలో, అందుకే మీ రైతుల పక్షాన ధర్నా చేస్తున్నామన్నారు. నేను ఈ వేదిక ద్వారా వాళ్ళని అడుగుతా ఉన్నా, ఈ వేదిక ద్వారా మీరు కూడా ఆలోచన చేయమని కోరుతున్నా. ఈ వేదిక ద్వారా ప్రముఖులందరూ, రైతులందరూ కూడా ఒకసారి నేను చెప్పే అంకెల్ని తప్పైతే నేను దేనికైనా సిద్ధమని మాట చెప్తూ ఈ రోజు ఇక్కడ కొన్ని 2 అంశాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నా. గత ప్రభుత్వం ఆఖరి 2 సంవత్సరాలు, ఆఖరి 2 సంవత్సరాలు అంటే రబీ 2002 రబీ సీజన్ లో మేడే మన కట్ ఆఫ్ డేట్ పెట్టుకుంది. ఈ రోజు డేట్ 4. ఈ మలక్పేటలో ఉన్న నీరును మెయిన్ కెనాల్ ద్వారా నీటిని విడుదల చేయాలని చెప్పని ఉన్న నీటిని ఆ రోజు విడుదల చేసి అక్కపల్లి, బుగ్గరాజేశ్వర తండా, అల్మాస్పూర్, రాజన్నపేట, కృష్ణనాయక్ తండా, దేవునిగుడి తండా, గొల్లపల్లి, బాకూరుపల్లి తండి, తిమ్మాపూర్ వరకు కూడా నీరు ఇవ్వడానికి ప్రయత్నం చేసే క్రమంలో జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి ఆనాడు ఇదే కిషోర్, ఇదే అమరేందర్ రెడ్డి గారు తమ వీళ్ళందరూ కూడా డీల్తో ఏల్తో కలిసి ఆయా గ్రామ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలున్న శాస్త్ర మిత్రులతోటి ఆ పిచ్చి మొక్కలను, పొదలను తొలగించి అక్కడి వరకు మెయిన్ కెనాల్ ద్వారా నీరునిచ్చి సుమారు 5,000 ఎకరాలు ఈ రబీ పంటను కాపాడినటువంటి సందర్భంలో కోనరావుపేట బిడ్డలు, కోనరావుపేట మిత్రులు అడిగినరు, అన్నా పైన సిరిసిల్ల పంపిస్తున్నారు నీళ్లు, మరి మన కోనరావుపేట సంగతి ఏందని నవ్వుతున్నారు ఎల్లారెడ్డిపేట మిత్రులు. అన్నారు ఆ రోజు ఎల్లారెడ్డిపేటకి ఇచ్చారు సిరిసిల్లకు, మా కోనరావుపేటకి ఎందుకు ఇస్తున్నారని చెప్పని ఇక్కడ రైతులు అడగగానే కలెక్టర్ గారితో కూర్చొని మాట్లాడి ఏం చేద్దామని చెప్పని సమావేశం అయినప్పుడు మేము పనిచేసే తత్వం ఉన్నటువంటి వాళ్ళం, కష్టపడేటువంటి వాళ్ళం, ఎక్కడ ఎవరికి ఇబ్బంది ఉందంటే ఆ ఇబ్బందిని అధిగమించడానికి కోసం ప్రయత్నం చేసేవాళ్ళం. కూర్చొని చూస్తే ఇక్కడ చిన్న చిన్న ఇబ్బందులు, రైతులకు సంబంధించి ఆందోళన, నిర్వాసితులకు నష్టం జరుగుతుంది, వారికి నష్టపరిచి ముందుకు పోయే ప్రయత్నం చేయాలని చెప్పంటే కలెక్టర్ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని, ఆర్డీఓ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వారితో మాట్లాడి, కొన్ని సందర్భాల్లో పోలీస్ శాఖ కూడా వారితో మాట్లాడి మీ ఆందోళనను మేము గమనించినాం, మీ ఆందోళనకు అనుగుణంగా నష్టం పోకుండా చూసే బాధ్యతలు ఈ ప్రభుత్వం మేము వింటుంటుందని చెప్పిన మాట వారు చెప్పి రైతులు కూడా నాతో కలిసినప్పుడు చెప్పినాం. తప్పనిసరిగా ఈరోజు శిఖం భూములలో గత ప్రభుత్వాలలో ఏం చేసిందో చూసి చేద్దామని చెప్పిన క్రమంలో లేదు 40 ఎకరాలకు సంబంధించి ఇబ్బంది ఉందంటే దాన్ని అధిగమించడానికి ఏం చేయాలనో చేస్తామని చెప్పి వాళ్ళని మెప్పించి ఒప్పించి అయినా ఒకరిద్దరు ఇబ్బంది పడ్డప్పటికీ కూడా వారికి కూడా నచ్చి చెప్పి ఇంచుమించు 350 మీటర్లు ఒక దగ్గర, 100 మీటర్లు ఒక దగ్గర మనం సామెత ఉంటది, ఎందుకంటే ఆ బర్రెను కొన్నారు కానీ తడుకు భయపడతారు అన్నట్టు. ఎంత పెద్దది కట్టుకున్నాం కానీ కాలువ దవ్వే కాడ ఓ దగ్గర 350 మీటర్లు తవ్వుకోలేకపోయినాం, ఓ దగ్గర 100 మీటర్లు తవ్వుకుపోయినాం. ఆ రైతులతో మాట్లాడి మెప్పించి ఒప్పించి ఈ రోజు దాంతో పాటు మారుపాక దగ్గర వరకు కూడా ఇంచుమించు 12 కిలోమీటర్లు ఉంటే మలక్పేట నుంచి కనగర్తి, నాగారం, పల్లిమక్త, సుద్దాల, రామన్నపేట, మారుపాక వరకు కూడా ఒకవేళ ఈ నీరు ఈ విధంగా కిందికి పోతుంటే ఈ మలక్పేటకు 858 ఎకరాలకు సాగునీరు అందబోతుందని మాట చెప్తా ఉన్నా. కనగర్తికి 1748 ఎకరాల సాగునీరుకు దోకా లేకుండా ఉండే కార్యక్రమం, నాగారానికి 822 ఎకరాలు, పల్లి మక్తలకు 1113 ఎకరాలు, సుద్దాలకు 2555 ఎకరాలు, రామన్నపేటకు 1311 ఎకరాలు, మారుపాకకు 1000 ఎకరాలు. ఈ విధంగా ఈ కాలువ ద్వారా మనం చేసుకున్నట్టయితే రైతులకు ఎకరాలలో రైతులకు పంటలు పండించుకోవడానికి నీరు అవుతుంది.
లేదు కదా, మనది కాలేదు కదా, మనది కావాలి.
కాబట్టే ఆ రైతు సోదరులు విజ్ఞప్తి చేసి ఏ రైతుకైనా అరికాలుకు ముళ్ళంటినా పంటితో తీయాలనే సంకల్పంతో ముందుకు పోతున్నటువంటి మేము ఆ నష్టపోయిన రైతులకు కూడా ఏది విధంగా సహకారం అందిద్దామని కృత నిశ్చయంతో నేను కలెక్టర్ గారిని మెప్పించే కార్యక్రమం చేస్తుంటే ఇంకా ఒకరిద్దరు ఆందోళన వారితో కూడా పోలీసు చెప్తే తప్పనిసరిగా మాట్లాడదాం.
మన కాలువ రెడీ కాలే, మనవి కాలే ఇంకా.